అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకునికి ఒక దంతం విరిగి ఉంటుంది. అది ఎందుకు విరిగి ఉంటుందో తెలుసుకుందాం. మరి ఆ దంతం ఎందుకు విరిగి ఉంటుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు మన పెద్దవారు మనకు కథలుగా చెప్పడం వలన తెలిసేది. కానీ ఇప్పుడు ఈ స్పీడు యుగములో పెద్దవాళ్లకు చెప్పే తీరిక లేదు, చిన్నవాళ్లకు వినే ఓపిక లేదు. అన్నీ సెల్ ఫోన్లోనే తెలుసుకుంటున్నారు. చాలామందికి తెలిసే అవకాశం ఉండకపోవచ్చు. ఒకసారి వినాయకుడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా ఉన్నప్పుడు ద్వారం వద్ద కాపలా కాస్తున్నాడు. ఆ సమయంలో శివుని దర్శనానికి పరశురాముడు వచ్చాడు. అతడు ముక్కోపి. అతని దగ్గర శివుడు ప్రసాదించిన గండ్రుగొడ్డలి అనే ఆయుధం ఎల్లప్పుడూ చేతిలో ఉంటుంది. శివుని దర్శనానికి వచ్చిన పరశురాముణ్ణి బాల వినాయకుడు పార్వతీ పరమేశ్వర్లకు అంతరాయం కలిగించకూడదని అడ్డగించాడు. అతనిని లోనికి పంపడానికి నిరాకరించాడు. కోపానికి గురైన పరశురాముడు తన ఆయుధమైన గండ్రుగొడ్డల్ని వినాయకునిపైకి విసిరాడు. ఆ గొడ్డలి శివునిచే ప్రసాదించబడినది కనుక, వినాయకుడు శివుని కుమారుడు కనుక అది వినాయకుణ్ణి ఏమీ చేయలేక ఒక దంతాన్ని విరిచేసింది. ఈ విధముగా వినాయకుని దంతం విరిగిపోయిందని పురాణాలు చెప్తున్నాయి. Thank you for sharing.